పవిత్ర రంజాన్ మాసంలో నిష్టగా ఉపవాసాలు ఉంటున్న ముస్లిం సోదరులకు జనసేన పార్టీ కార్యదర్శి షేక్ ఆలియా భారీ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసి ముఖ్య అతిథిగా నగర జనసేన పార్టీ అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు హాజరయ్యారు. సోమవారం సాయంత్రం నగరంలోని నవాబ్పేటలో ఉన్న బాబా మియా మసీదు వద్ద జనసేన నేతలు ముస్లిం సోదరుల కోసం విందు ఏర్పాటు చేశారు. వివిధ మసీదులకు చెందిన జమాత్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుజయ్ బాబు మాట్లాడుతూ ఎంతో క్రమశిక్షణగా ఉంటూ అల్లా మార్గంలో రంజాన్ మాసం గడుపుకునే ముస్లిం సోదరుల కోసం ఆత్మీయ విందు ఇఫ్తార్ దావత్ రూపంలో అందించామన్నారు. అలాగే ప్రజలందరూ కుల మతాలకు అతీతంగా కలిసి ఉండేలా, సుభిక్షంగా ఉండేలా ప్రార్థనలు చేయాలని ముస్లిం సోదరులను కోరడం జరిగిందన్నారు. ఆత్మీయ విందులో పాల్గొన్న ముస్లిం సోదరులకు ఈ సందర్భంగా సుజయ్ బాబు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చప్పిడి శ్రీనివాసులు రెడ్డి, రీజనల్ కోఆర్డినేటర్ గుడ్లూరు నాగారత్నం, నగర ప్రధాన కార్యదర్శి శనివారపు అజయ్ బాబు, IT coordinator Charan Ram, నగర కార్యదర్శి ఆముదాల సుమంత్, బబ్బామియా మసీద్ నిర్వాహకులు కాసిం, ముజాహిద్, మొహమ్మద్ అలీ, ముజ్జు, ఆరిఫ్, ఆజిజ్, నెల్లూరు నగర జనసేన నాయకులు బాలు, మల్లిక, మణి, లోకేష్, సిసింద్రి తదితరులు పాల్గొన్నారు.
الحمد لله رب العالمين. اللهم صل على سيدنا محمد وعلى آل سيدنا محمد وبارك وسلم. اللهم أجرنا من النار. الله.
నగరంలో నవాపేటలోని 400 సంవత్సరాల చరిత్ర కలిగిన బాబా మియా మసీదు నందు ఈరోజు మనం ఇక్కడికి వచ్చి ఇఫ్తార్ విందుని ఇక్కడ జరుపుకోవడం జరిగింది.
ఇది
దీనికి ముఖ్య కారణం రంజాన్ నెలలో పవిత్రంగా 30 రోజుల పాటు అకుంఠిత దీక్షతో ముస్లిమ్స్ అందరూ పవిత్రంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసాలుండి సాయంకాలం మసీదులకు వచ్చి నమాజు చేసుకొని తర్వాత ఒక్క పొద్దుని వదులుతారు. ఈరోజు ఇక్కడికి రావడం నిజంగా మేము చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం.
లైవ్లో ఉంటే పెట్టే
ఎందుకంటే నెల్లూరు నగరంలో ఎన్నో మసీదులు ఉన్నాయి, కానీ 400 ఏళ్ల చరిత్ర కలిగిన మసీదు అయి ఉండడం, అందులో దీనికి ఎంతో చరిత్ర కలిగి ఉండడం నిజంగా చాలా ఆనందకరం.
ఏందా కదిలి పెట్టడం కొండమంగళ ఇప్పుడు పోతుంది
అదేవిధంగా ఈ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా ముస్లిమ్స్ సోదరులు ఎక్కువగా ఈ ప్రాంతాల్లో నివసించి ఉండడం, అంతా వీరందరూ ఈ రంజాన్ పర్వదినాన అందరూ సుఖ సంతోషాలతో పండగ జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మనుషులు కాదు. డౌన్ చేయన్న, డౌన్ చేయన్న.
అదేవిధంగా పోయినసారి అల్లా ఆశీస్సులతో మా పవన్ కళ్యాణ్ గారు 10 సంవత్సరాల పాటు అవిశ్రామ కృషి చేసి ఈసారి ప్రభుత్వంలో దిశగా ప్రభుత్వ భాగస్వామిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులుగా ఈరోజు ఇక్కడ ఉన్నారు. ఆయన రానున్న రోజుల్లో అల్లా దయ వల్ల, ముస్లిం సోదరుల అందరి ప్రార్థనల వల్ల ఆయన రానున్న రోజుల్లో ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పి మేమందరం కోరుకుంటూ, అదేవిధంగా మరొక్కసారి ముస్లిం సోదరులందరికీ నెల్లూరు నగర జనసేన పార్టీ ఆధ్వర్యంలో రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా బాబా మియా మసీద్కి ఇక్కడ మాకు ఆహ్వానించిన ఈ బాబా మియా మసీద్ వారికి, అదేవిధంగా ఇక్కడ స్థానిక నాయకులకి, అదేవిధంగా నాతోటి వచ్చిన జనసేన పార్టీ నాయకులకు, వీర మహిళలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
వారు ఈరోజు మా నెల్లూరు నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయబాబు అన్న గారిని ఆహ్వానించినందుకు మేము చాలా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ మసీద్ వాళ్ళకి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. రానున్న రోజుల్లో మా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రిగా అవ్వాలని, ఆ అల్లా దయ ఆశీస్సులు ఎప్పుడు మా పవన్ కళ్యాణ్ గారి పైన ఉండాలని మేము కోరుకుంటున్నాము. జై హింద్, జై జనసేన.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.